హాయ్, హలో, నమస్తే, welcome to Srinu update. Raj Tarun నటించిన పురుషోత్తం మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఆ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. సినిమా ట్రైలర్ చూసి ఈ మూవీ సీమంతుడు టైప్ లో ఉంటుందని అందరూ భావించారు. కానీ ఇండియాలో పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన ఒకరైన Parasuramaiah group of company Aditya Roy అనగా మురళీ శర్మ కొడుకు రచితా రాయ్ అనగా రాజ్ తరుణ్ లండన్ లో చదువుకొని ఇండియా రాగానే తన బిజినెస్ కు కొత్త సీఈఓగా పెట్టాలనుకుంటాడు ఆదిత్య. కానీ దానికి రచితా రాయ్ పెద్దమ్మ అనగా రమ్యకృష్ణ అందుకు అడ్డు చెప్పి రూల్స్ ప్రకారంగా కంపెనీకి సీఈఓ అవ్వాల్సిన వ్యక్తి ఎవరికి తెలియకుండా 100 రోజులు సామాన్య వ్యక్తిలాగా అజ్ఞాతంలో గడపాలని చెబుతుంది. రచిత రాయ్ దీనికి ఒప్పుకొని ఇంట్లో ఉండి బయటకు కడియం దగ్గర ఓ పల్లెటూరులో నర్సరీ నడుపుతూ అమ్ములు అనగా ఆసిని సుందరి దగ్గర పనిలో చేరతాడు. అయితే అక్కడ గ్రామంలో రైతుల్ని స్థానిక ఎమ్మెల్యే ఇబ్బందులు పెడుతుంటాడు. అదే సమయంలో రచిత రాయ్ పెద్దమ్మ తన కుమారుడు అతను ఎక్కడున్నాడో కనుక్కోండి అని సీఈఓ అవ్వకుండా చేయాలని అనుకుంటారు. అయితే రచిత రాయ్ అతను ఎవడో ఎవరికి తెలియకుండా 100 రోజులు గడిపాడా? ఊళ్ళో రైతుల కోసం రచిత రామ్ ఏం చేశాడు? ఈ మధ్యలో రచిత్ అమ్ములు ప్రేమ కథ ఏమైంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే హీరో ఆస్తి వదిలేసి దేన్నో ఒక దానికోసం మామూలు జనాల్లో బతకటం అనేది చాలా సినిమాల్లోనే చూస్తాం. ఈ సినిమా కూడా అదే తరహాలో ఉంటుంది. ఈ సినిమా ట్రైలర్ టీజర్ చూసి సీమంతుడు తరహాలో ఉంటుందని అందరూ భావించారు. కానీ సినిమా చూశాక పిల్ల జమీందారు, బిచ్చగాడు సినిమాలు గుర్తొస్తాయి. ఫస్ట్ హాఫ్ లో హీరో లండన్ నుండి రావటం, సీఈఓ అవ్వాలంటే కంపెనీ రూల్స్ ప్రకారం 100 రోజులు ఎవరికి కనపడకుండా బ్రతక ఒక పల్లెటూరులో హీరోయిన్ దగ్గరికి వెళ్ళటం చూపిస్తాడు. ఇంటర్వ్యూలకు ముందు హీరో రైతుల కోసం ఏం చేశాడనే సన్నివేశాలతో ఆసక్తిగా మారుతుంది. ఇక సెకండ్ హాఫ్ లో రచితారాముని కనిపెట్టేస్తారా, ఈ సీఈఓ కాకుండా ఆపుతారా అనే విషయాన్ని చూపిస్తాడు. ఇక హీరో హీరోయిన్ సన్నివేశాలు, ప్రవీణ్తో చేసే కామెడీ కూడా బాగుంది. ఇలాంటి సినిమాలకు క్లైమాక్స్ ముందుగానే ఊహించేయొచ్చు. అయితే రాజ్ తరుణ్ ఇప్పటి వరకు చేసిన పాత్రలకి ఇది మాత్రం కొంచెం దూరంగా ఉంటుంది. రాజ్ తరుణ్ కెరియర్ లోనే భారీ బడ్జెట్ తో ఈ మూవీని తెరకెక్కించారు. ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా పురుషోత్తముడు బాగానే తీర్చిదిద్దారు. అసలే రాజ్ తరుణ్కి ఓ పక్క ఫ్లాపులు, ఓ పక్క పర్సనల్ వివాదాలు వెంటాడుతున్నాయి. ఈ సమయంలో పురుషోత్తముడు సినిమా వచ్చి రాజ్ తరుణ్కి ఈ మూవీ ఎంతవరకు హెల్ప్ అవుద్దో చూడాలి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, ఇప్పటి వరకు చేసిన పాత్రలకు డిఫరెంట్ గా కనిపిస్తాడు రాజ్ తరుణ్. ఒక పక్క డబ్బున్నోడిలా, మరో పక్క పక్క పల్లెటూరులాగా బాగానే నటించి మెప్పించాడు. ఇక హాసిని సుందరి నటనతో పాటు అందంతో కూడా బాగానే నటించి మెప్పించింది. ఇక ప్రవీణ్ బ్రహ్మానందం అయితే నవ్వులతో మెప్పించారు. ఇక రాజ్ తరుణ్ పెద్దమ్మగా రమ్యకృష్ణ అదరగొట్టిందనే చెప్పాలి. విరాట్ ముత్తశెట్టి నెగిటివ్ పాత్రలో బాగానే నటించి మెప్పించాడు. ఇక ప్రకాష్ రాజు, మురళీ శర్మ, గణేష్ శర్మ, రాజా రవీంద్ర, బ్రహ్మాజీ తక్కిన నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ మాత్రం చాలా రిచ్ గా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్ పర్వాలేదనిపించాయి. కథా కథనాలు పాతవే కాబట్టి రామ్ భీమ్ కి ఇది మూడో సినిమా కావడంతో దర్శకుడు మరోసారి మెప్పించాడనే చెప్పాలి. నిర్మాణ పరంగా రాజ్ తరుణ్ కెరియర్లోనే భారీ బడ్జెట్తో కథకు తగ్గట్లుగా ఖర్చు పెట్టారు. ఆ క్వాలిటీ సినిమా చూస్తున్నంతసేపు కనిపిస్తుంది. మొత్తానికి ఈ సినిమా కంపెనీ సీఈఓగా అవ్వాలనుకున్న కుర్రోడు ఎలాంటి కష్టాలు పడ్డాడు అనేది ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా చూపించారు. వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.